అలేఖ్యకి సీనుగా సీనుతోటి బలవంతంగా తాళి కట్టించింది ఆనంది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది అయితే నేనైతే చేయలేదు, నాకు కూడా తెలియదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఎవరికి చెప్తావు నీ నా నీ మాటలు, ఎవరు వినే వాళ్ళు ఉన్నారు? సీను నీకు తెలియకుండా ఏ పని చేయడు, మాకు తెలియదా ఏంటి, నీకు తెలుసు ఇదంతా అని చెప్పగానే ఒక్కసారిగా ఆనంది అయితే లేదు ఆదిత్య గారు, నన్ను ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు, నాకు సీను ఫోన్ చేసి అమ్మవారి గుడిలో పెళ్లి చేసుకుంటున్నాను అనగానే ఇంత తొందరగా పెళ్ళి ఏంటి అని అడుగుతున్నా కానీ నువ్వు ఇక్కడ రా అని చెప్పనగా అన్నాడు. నేను వెళ్ళేసరికి తను తాళి కడుతూ ఉన్నాడు, నాకు ఆ మొహం కూడా కనిపించలేదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా మూడు ముళ్ళు వేశాక తను పక్కకు జరగగానే అలేఖ్య స్పృహ లేకుండా ఉన్నది. ఏంటి సీను అని అడిగేలోపు మీరు అక్కడికి వచ్చారు అని చెప్పనైతే నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు ఆదిత్య గారు అని అయితే ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. నువ్వెన్ని చెప్పినా కూడా నేను నమ్మను ఆనంది నీ మాటలు అనగానే మేము నమ్ముతున్నామని సునంద అంటూ ఉంటుంది. మీ నమ్మకాలు నాకు అవసరం లేదు, కానీ ఆనంది అయితే సీను చేత అలేఖ్య మెడలో తాళి కట్టించింది. బలవంతంగా పెళ్లి చేయాల్సిన అవసరం తనకి తనకే ఉంది. ఎందుకంటే ఎక్కడ నా తన జీవితం అలేఖ్య వల్ల నాశనం అవుతుందని భయంతోనే ఈ నిర్ణయం తీసుకుందని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నేను చెప్పేది వినకుండా మీరెందుకు ఆదిత్య గారు నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు, నేను నిజంగా నాకు ఈ పెళ్ళికి సంబంధమే లేదు అని చెప్పంటే నీకు నీ సీను మన ఇంటికి వచ్చినప్పుడు చాలా పద్ధతిగా వినయంగా ఉంటాడు. అలాంటి మనిషి మన ఇంటికి వచ్చి తనని కిడ్నాప్ చేసి వెళ్ళి మత్తు ఇచ్చి పెళ్లి చేసుకున్నాడంటే దీంట్లో నీ ప్రమేయం ఏమి లేదంటావా? ఎవరిని నమ్మిస్తావా ఆనంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. శభాష్ చాలా బాగా చెబుతున్నావు అని అయితే తను క్లా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇదంతా నీకు తెలిసే నువ్వు ఇచ్చిన డైరెక్షన్లోనే సీను అయితే పెళ్లి చేసుకుంటూ చేసుకున్నాడు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే జ వదినది మేమైతే నమ్ముతున్నాం, వదినకి ఈ పెళ్ళికి ఎటువంటి సంబంధం లేదని చైతన్య అంటే నీకేం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారిగా చైతన్య కూడా మాట్లాడకుండా ఉండిపోతాడు. శశికాంత్, సునంద వీళ్ళందరూ అయితే ఆనందికి ఈ పెళ్ళికి ఎటువంటి సంబంధం లేదు, ఏదన్నా ఉంటే నువ్వు అలేఖ్యని తిట్టాలి కానీ ఆనందిని ఎందుకు తిడుతున్నావు అని చెప్పనైతే వాళ్ళు కోపడుతూ ఉంటారు. ఆదిత్య అయితే తనని మనం తనని ఎందుకు కోపడాలి, అలేఖ్యకి పెళ్ళయిందని చెప్పగానే నేను నాకు ఆరు నెలలు టైం పట్టింది నేను తనని మర్చిపోవడానికి, తనకి కూడా అవకాశం ఇవ్వాలి మర్చిపోవడానికి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. కానీ అలేఖ్య మనసులో అలాంటి ఉద్దేశం లేదన్నా, నిన్ను మర్చిపోవాలని కాదు, నీ జీవితంలోకి రావాలని తను ప్రయత్నిస్తూ ఉంది అని చెప్పనని చైతన్య అంటూ ఉంటాడు. చైతన్య అన్న మాటలకు ఆదిత్య చైతన్య మీద కోపడుతూ ఉంటాడు. ఇక మీ వదిన ఒక ఆడదాన్ని అని కూడా చూడకుండా తన జీవితం బాగుండాలని ఇంకో ఆడదానికి అన్యాయం చేసిందని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అయితే సీనుని పిలవమంటావా అనగానే సీను మీ మనుషులు నీకు సపోర్టుగా మాట్లాడతారు కానీ ఇక్కడ అన్యాయం జరిగిందని ఎలా చెప్తాడు, వాడు చేసిన దానికి వాడే సం మంచి చెప్పుకుంటారన్న మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ ఎందుకు, అయిపోయింది కదా, వాళ్ళే చూసుకుంటారు, నువ్వు మాత్రం ఆనందిని అంటే నేను ఒప్పుకోను అనగానే మీరేమైనా నన్ను దీంట్లో ఆనంది తెలియకుండా సీను అయితే అలేఖ్య మెడలో తాళి కట్టడు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. తన జీవితాన్ని తను ఎంచుకోవాలి కానీ తనకిష్టం లేకుండా బలవంతంగా తాళి కడితే అది పెళ్ళి అవుతుందా అని చెప్పని కూడా అంటూ ఉంటాడు. నేనైతే ఈ మనిషితో ఇంకా మాట్లాడను అని చెప్పని ఆదిత్య ఆనంది గురించి చాలా తప్పుగానే మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోగానే ఎక్కడికి పోతుందిరా ఆమె, మా ఇంటి పెద్ద కోడలు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి అంటే తనైతే ఇంట్లో నుంచి వెళ్ళదు అనగానే అయితే నేనే వెళ్ళిపోతాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. నేనైతే ఇక్కడ ఉండలేను అని అంటూ ఉంటాడు. ఇక శశికాంత్ కూడా అరే ఆది ఎక్కడికి వెళ్తావురా అని చెప్పని అయితే అంటుకుంటూ ఉంటాడు. ఇక జీవన అయితే అలేఖ్యకైతే సైగ చేస్తుంది. ఇంకా ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక ఆనందితో చైతు అయితే వదిన నువ్వేం బాధపడకు, అన్నయ్య వస్తాడు అని చెప్పని అయితే నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక సునంద శశికాంత్ అయితే ఈ సీనుగాడు ఇప్పుడు చూసావా ఎట్లా ఆనందిని మళ్ళీ తప్పుగా చేశాడు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. కొంచెమైనా వీడికి లేదా, వీడు కనిపించాలి, వీడి సంగతి చెప్తాను అనుకుంటూ ఉంటాడు.